MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. telengana రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన కార్పొరేషన్ చైర్మన్లలో నాగరి ప్రీతంకు sc corporation chairman అవకాశం రావడం పట్ల తుంగతుర్తి ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. నాగరి ప్రీతం సన్మాన కార్యక్రమానికి జాజిరెడ్డిగూడెం మండలం నుండి అధిక సంఖ్యలో congress శ్రేణులు Hyderabad కు బయలుదేరారు. ఈ సందర్భంగా డిసిసి వైస్ ప్రెసిడెంట్ daroori యోగానంద చార్యులు మాట్లాడుతూ ప్రీతం రాకతో ప్రతి ఎస్సీ బిడ్డకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల congress కమిటీ అధ్యక్షులు మోరపాక సత్యం, బ్లాక్ congress అధ్యక్షులు అని రెడ్డి రాజేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు నర్సింగ శ్రీనివాస్, యువజన నాయకులు వేల్పుల రమేష్, సిగా నజీర్ తదితరులు పాల్గొన్నారు.
చామల కిరణ్ గారి నాయకత్వం, చామల కిరణ్ గారి నాయకత్వం, జై congress. కోమటిరెడ్డి గారి నాయకత్వం, జై congress. మూడు రంగుల జెండా, జై congress.
రాష్ట్ర ప్రభుత్వం sc corporation chairman గా నియమించినటువంటి nagarigaripreetam గారి సన్మాన కార్యక్రమానికి మండలం నుంచి పెద్ద ఎత్తున congress పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వచ్చి సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసేటందుకు ప్రతి గ్రామం నుంచి కూడా వచ్చిన ప్రతి కార్యకర్తకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి నుంచి తుంగతుర్తి నియోజకవర్గంలో మనకు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు జరగాలన్నా, వాళ్లకు ఆర్థికంగా ఎలాంటి పథకాలు రావాలన్నా, ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళ అభివృద్ధి కోసం ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు కానీ స్కీములు రావాలన్నా నాగార్ గారి ప్రీతం నాయకత్వంలో ఈ మండలంలో ప్రతి ఒక్క మన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఇప్పటి వరకు కష్టపడి ఎవరైతే పనిచేసారో వాళ్లకు, అదేవిధంగా సామాజిక వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని అందరికీ న్యాయం చేసే విధంగా వారి ద్వారా సేవలు తీసుకొని మేము ఈ మండలంలో ప్రతి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన బిడ్డను కాపాడుకునేటందుకు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
నాయకత్వం, నాయకత్వం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.